మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తంత్రజ్యోతిష విధానంలో భాగంగా ఇప్పుడు మనకు అతి ముఖ్యమైనటువంటి ఒక విషయాన్ని మనం మాట్లాడుకుంటున్నాము. అదేంటంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము అనేది పంచాంగము. ఈ పంచాంగములో మనకు ముఖ్యమైనది కరణం. మనకు తిథి అనేది మన విధిని తెలియజేస్తుంది. అదేవిధంగా కరణం అనేది మన యొక్క పూర్తి జీవితంలో ఉన్నటువంటి ఒడిదుడుకులు అన్నింటినీ అధిగమించే శక్తినిస్తుంది. కరణం తప్పితే మరణం అని నేను చాలా వీడియోలు చెప్పాను. ఈరోజు ఆ కరణాలన్నీ, ఆ కరణాల యొక్క పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ కరణదేవతను ఎవరు పట్టించుకుంటారో వాళ్ళకి మిగిలిన జీవితాన్ని గెలవడానికి, జయించడానికి కావాల్సిన శక్తి ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. ప్రతి ఒక్కరు కూడా కరణదేవతను తెలుసుకొని తమ జాతకాలను, జీవితాలను అభివృద్ధి చేసుకుంటారని ఆశిస్తూ నేను చెప్తున్నాను. మనకు 11 కరణాలు ఉంటాయి. మొట్టమొదటిది భవకరణం. ఈ భవకరణానికి గ్రహము కుజుడు, మరి సింహము దీనికి జంతువు, నరసింహస్వామి కరణదేవత. మరి ఈ కుజుడు అంటే భూకారకుడు, ఈ కుజుడు అంటే సోదరకారకుడు, ఈ కుజుడు అంటే రక్తానికి, ఆవేశానికి, వేగవంతమైనటువంటి ఆలోచన విధానాల కారకుడు. మరి సింహము అంటే నాలుగు వైపులా చూసి అడుగులు వేసేది, సింహావలోకనం అంటారు. కాబట్టి ఈ భవకరణానికి అధిదేవత అంటే కరణదేవత నరసింహస్వామి. ఈ భవకరణంలో పుట్టిన వాళ్ళు నరసింహారాధన చేస్తే చాలు. చక్కగా పానకం నైవేద్యం పెట్టి స్వామివారికి మీరు ప్రసాదంగా తీసుకుంటూ నరసింహ క్షేత్రాలను సందర్శిస్తూ నరసింహస్వామి యొక్క చిత్రపటాన్ని మీ ఫోన్లో వాల్పేపర్గా పెట్టుకుంటూ ఆయన యొక్క ఎక్కువగా శ్రీ లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం లాంటివి వింటూ ఉంటే కూడా కరణం బలపడుతూనే ఉంటుంది. ఈ కరణము అనేది పంచభూతాల్లో గాలి అనేటువంటి దానిపైన వాహనంగా కలిగి ఉంటుంది. గాలిని ఆధారంగా చేసుకుని ఉంటుంది. మరి గాలి అంటే అందుకే కరణం తప్పితే మరణం అన్నా నేను. మనకు గాలే రాకపోతే మనం చనిపోతాం కదా. మనకు కష్టాలు ఎక్కువ వచ్చినప్పుడు ఊపిరి ఆడడం లేదు, ఉక్కిరి బిక్కిరి అవుతున్నాను అంటాం కదా. అదే మనకు కొండ ప్రాంతానికి వెళ్ళినప్పుడు చక్కటి గాలి వస్తే అబ్బా ఎంత బాగుంది, ఇక్కడ ఎంత ఆరోగ్యం, ఎంత చక్కటి గాలి ఉందంటాం. కాబట్టి గాలిని ఆధారంగా చేసుకుని ఉన్నదే కరణము. ఈ కరణ దేవతను ఆరాధించుకోవడం వల్ల మీకు ఫుల్ మీ జీవితానికే ఉన్న అన్ని వ్యతిరేక పరిస్థితులకు చక్కటి ఆక్సిజన్ దొరికినట్టు అవుతుంది. మరి ఈ గాలిని చైతన్యం చేస్తూ ఉంటే కూడా మీకు మీ కరణం బలపడుతూనే ఉంటుంది. గాలిని ఎలా యాక్టివేట్ చేయాలి? మీరు చక్కటి అగరవత్తులు తీసుకెళ్ళి ఆలయం చుట్టూ వెలిగించేయండి. అంత సువాసన భరితమవుతుంది, సుగంధ భరితమవుతుంది. ఆటోమేటిక్గా మీ కరణం బలపడుతుంది. మీ కరణదేవత ఆలయంలో వెలిగించండి. మీ కరణదేవత ఆలయానికి ఏదైనా ఫ్యాన్లు రిపేర్ అయింటే రిపేర్ చేయించండి. మీ కరణదేవత ఆలయంలో ఫ్యాన్లు ఎక్కడ అవసరం ఉంటే కొనివ్వండి.
మీ కరణదేవత ఆలయానికి గంటలు తీసివ్వండి, గాలి యాక్టివేట్ అవుతుంది. మీ కరణదేవత ఆలయానికి పుష్పాలు సమర్పించండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి విధానంలో గాలిని మనము యాక్టివేట్ చేయొచ్చు. ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి కరణానికి ఆ కరణదేవత యొక్క ఆలయంలో మీరు ఈ చర్యలు చేయడం వల్ల కరణదేవత శీఘ్రంగా అనుగ్రహిస్తుంది, మీకు చక్కటి ఫలితాలు వస్తాయి. కాబట్టి కరణదేవత ఆలయంలో మీరు చక్కగా కనీసం 6 నెలలకు ఒకసారి తలనీలాలు సమర్పించండి. అది ఒక ఆటంకం, మన యొక్క సౌందర్యాన్ని మనం త్యాగం చేస్తాం. తలనీలాలంటే కేతు, కేతు అంటే ఆటంకం, ఆటంకాలు కలిగించే గ్రహం, అప్పులను పెంచేటువంటి గ్రహము, మనకు శత్రువులను పెంచేటువంటి గ్రహము, మనకు వచ్చేట శుభాలను కట్ చేసేటువంటి గ్రహము. కేతు గ్రహం సప్తమ స్థానంలో ఉంటే భార్యతో విడాకులు తీసేస్తాడు, అంటే కట్ చేసేస్తాడు, భార్యను దూరం చేస్తాడు. కాబట్టి ఈ కేతు గ్రహానికి సంబంధించిన తలనీలాలో కరణదేవత యొక్క ఆలయంలో సమర్పించడం వల్ల మీకు ఒక ఆటంకాన్ని మీరే స్వయంగా మీరు తీసుకున్నారు కాబట్టి మీకు ఇంకా ఎన్నో ఆటంకాలు లేకుండా ఆటోమేటిక్గా ప్రకృతి అనుగ్రహిస్తుంది. తర్వాత రెండవ కరణము బాలవకరణం. ఈ బాలవకరణానికి రాహువు అధిపతి, పులి జంతువు. మరి గ్రామ దేవతలు ఈ కరణ దేవతలు, ఈ కరణానికి అధిదేవతలు. పులి వాహనంగా కలిగినటువంటి దేవతను మీరు ఆరాధించవచ్చు. అంటే విజయవాడ కనకదుర్గమ్మ దేవి ఎక్కువగా పులి వాహనంగా కలిగి ఉంటుంది, దుర్గతులను దూరం చేస్తుంది. రాహువుకు అధిష్టాన దేవత కూడా దుర్గాదేవి. ఓం ధూమ్ ధూమ్ దుర్గాయ నమః అనేటువంటి మంత్రాన్ని కూడా రాహు దశ జరిగేటప్పుడు ఉచ్చరిస్తారు. ఈ రాహు చాలా వేగవంతమైనటువంటి గ్రహము. ఈ అండపిండ బ్రహ్మాండము సమస్త విశ్వము రాహు అని చెప్తారు. ఈ కలియుగం మొత్తం రాహుదే. ఇప్పుడు మీరు చూస్తున్నట్టు యూట్యూబ్ రాహుదే, సినిమా ఇండస్ట్రీ రాహుదే, షేర్ మార్కెట్ రాహుదే, శాటిలైట్స్ రాహువే, అంతరిక్ష ప్రయోగాలు అన్నీ రాహువే. మరి రాహువు కానిదంటూ లేదు, కలియుగం రాహుదే. మరి ఈ రాహుకి, ఈ కరణానికి, బాలవకరణానికి రాహు గ్రహము, పులి జంతువు, అదేవిధంగా పులి వాహనంగా కలిగినటువంటి దేవత, అదేవిధంగా గ్రామ దేవతలు. మీ ఊర్లో గ్రామ దేవత ఉంటుంది. గ్రామ దేవత దగ్గర వెళ్ళి అగరవత్తులు వెలిగించి ఒక నిమ్మపండు నైవేద్యంగా పెట్టి ఆ కుంకుమ మొహాన్ని పెట్టుకుని వెళ్ళండి. మీ గ్రామ దేవత ఇమ్మీడియట్ మీకు యాక్టివేట్ అవుతుంది. మీ జీవితం వెంటనే లైవ్లోకి వస్తుంది. ఈ బాలవకరణంలో పుట్టిన వాళ్ళకు మీకు నచ్చే, మీకు ఫేవరెట్ అనిమల్ పులి. జూకి వెళ్ళారంటే పులి ఉండేటువంటి చోట ఎక్కువసేపు మీరు గడపండి. అన్ని జంతువుల దగ్గర కన్నా పులి ఉన్న చోట ఎక్కువ ఉండండి. అంటే ఆ యొక్క మీ కరణ జంతువు దగ్గర మీరు ఉన్నప్పుడు మీరు యాక్టివేట్ అవుతారు. పులికి మీరు ఒక్కరోజు ఆహారానికి విరాళం ఇవ్వండి, ఇచ్చి రిసిప్ట్ తీసుకోండి, మీ కరణం బలపడిపోతుంది. ఇంతే, ఇంతకుమించి ఏమి సింపులే. ఈ కరణాన్ని బలపరచడం వల్ల మిగిలిన అన్నీ ఆటోమేటిక్గా ఏం చేసుకోవాలో అవే పరుగులెడుతూ మీ వైపు పరిగెత్తుకొని వస్తాయి. ఇక్కడ యజ్ఞాలు, యాగాలు, హోమాలు, నవరత్నాలు, మంత్రాలు, యంత్రాలు, తంత్రాలు ఏమీ లేవు. మీ కరణాన్ని ఎలా బలపరచుకోవాలో సులభంగా చెప్తున్నాను. చేసుకోకపోతే మీ ఇష్టం.
మూడవది కరణము కౌలవ కరణము. ఈ కరణానికి శనిగ్రహం అధిదేవత. పంది అనేటువంటిది కరణ జంతువు. వరాహస్వామి ఇక్కడ కరణదేవత. వరాహస్వామి అంటే తెలుసు కదా, ఆయన పంది ముఖం కలిగి ఉంటాడు. ఆది వరాహ క్షేత్రము మనకు తిరుమల తిరుపతి దేవస్థానం. మరి సింహాచలంలో కూడా వరాహ లక్ష్మీ నృసింహస్వామి ఆలయం, అది వరాహ క్షేత్రమే. కాబట్టి ఈయన భూమిని ఉద్ధరించినటువంటి దేవుడు అన్నమాట. ఈయన ఈ భూమండలాన్ని చాలా క్లిష్ట పరిస్థితులు ఉన్నప్పుడు, ఉపద్రవకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు భూమిని ఆయన ఆ ప్రళయం నుంచి కాపాడాడు. ఆయన యొక్క కోర పైన భూమిని కాస్త కొన్ని డిగ్రీలు ఇలా మార్చి క్రాస్గా పెట్టాడు. మనకు గ్లోబ్ చూస్తే కూడా కొంచెం క్రాస్గా తిరుగుతూ ఉంటుంది. అది వరాహస్వామి యొక్క పంటి కోర పైన నిలబడి పెట్టాడు కాబట్టి అప్పటి నుంచి భూమికి ఎటువంటి ఉపద్రవాలు వచ్చినా ఏమీ కాకుండా ఉండాలని ఆయన అలా చేశాడు. ఈ భూమిని ఉద్ధరించినటువంటి దేవత ఈ కౌలవకరణం వాళ్ళకి కరణదేవత. మరి వరాహస్వామి ఆరాధన ఎక్కువ చేయాలి, పంది మాంసం తినేట్టుకుంటే ఆపేయాలి. మీరు తిరుమల క్షేత్రానికి ఎక్కువ వెళ్ళి వస్తూ ఉండాలి. తిరుమల క్షేత్రంలో ఎక్కువ తలనీళ్ళు సమర్పించడమే ప్రధాన పరిహారం. స్వామివారికి ఇక్కడ అంతా కూడా అంటే తిరుమలకి వెళ్తే మీకు ఎక్కడ చూసినా ఈ తలనీళ్ళు తీసేసి బోడిగుండ్లు ఉన్న వాళ్ళు ఎక్కువ కనిపిస్తారు. వాళ్ళ యొక్క పరిహారం అంటే అది ఒక త్యాగము, వాళ్ళ సౌందర్యాన్ని కూడా త్యాగం చేశారు. ఈ వరాహస్వామి ఆది వరాహ క్షేత్రం కాబట్టి అక్కడ తిరుమల క్షేత్రంలో చరిత్ర కూడా ఏం చెప్తుందంటే, మొట్టమొదటిసారి వరాహస్వామి దర్శించుకున్న తర్వాతనే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి, లేదంటే వాళ్లకు కోరికలు తీరవు. ఆలయ చరిత్ర తెలుసుకుని ఆలయానికి వెళ్ళాలి. కలియుగం వరకే వెంకటేశ్వర స్వామికి అక్కడ స్థానం ఉంది. ఆయనకు అలా మాట ఇచ్చాడు, ఆయన హెల్ప్ చేశాడు వరాహస్వామి వెంకటేశ్వర స్వామికి. కాబట్టి ఆది వరాహ క్షేత్రం ఉన్నటువంటి ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి తిరుమల క్షేత్రమే మీకు పరిహార క్షేత్రము. అక్కడే తలనీలా సమర్పించండి. వరాహస్వామి యొక్క ఫోటోని వాల్పేపర్గా ఫోన్లో పెట్టుకోండి. ఆయన ఫోటో ఇంట్లో కూడా పెట్టుకొని మీరు ఆయనకు అగరవత్తి వెలిగిస్తే కూడా చాలు, ఈ కరణదేవత ఆటోమేటిక్గా యాక్టివేట్ అవుతాడు. కాబట్టి మీ యొక్క ఆరాధ్య దైవం వరాహస్వామి. తర్వాత తైతుల కరణం. ఈ తైతుల కరణం అనేది శుక్రుడు తైతుల కరణానికి గ్రహదేవత, కరణదేవత, గాడిద కరణ జంతువు, జ్యేష్ఠాదేవి ఈ తైతుల కరణానికి దేవతగా వస్తుంది. జ్యేష్ఠాదేవి అంటే లక్ష్మీదేవికి అక్క. ఆమె చాట పొరక ఆయుధాలు కలిగి ఉంటుంది. చేతిలో మళ్ళీ అమృత కలశ మరి ధనాన్ని కూడా పెట్టుకుని ఉంటుంది. ఈ జ్యేష్ఠాదేవి ఆలయం మనకు తమిళనాడులో కాంచీపురం కంచి దగ్గర ఒక సుమారు 20 కిలోమీటర్ల దూరంలో వందవాసి రూట్లో ఉంది ఈ ఆలయము. ఈ ఆలయానికి మీరు ఏ వారం పుట్టారో ఆ వారం మీ తైతుల కరణం వచ్చే రోజు అమ్మవారి దగ్గరికి వెళ్ళి మీరు దర్శనం చేసుకుని అక్కడ దీపాలు వెలిగించి అగరబత్తులు వెలిగించి నమస్కారం చేసుకుని వస్తుండాలి. 6 నెలలకు సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా మీ యొక్క తైతుల కరణంలో పుట్టిన వాళ్ళు అభివృద్ధి చెందిపోతారు, డౌటే లేదు. ఎన్ని అరిష్టాలున్నా సరే, ప్రాణమే పోయేంత పరిస్థితి ఉంటే కూడా కరణదేవత కాపాడుతుంది. ప్రాణం పోవాలంటే మీకు గాలి ఆధారంగా ఉంటుందని చెప్పాను కదా, ఆ ప్రాణం పోనేదు, మిమ్మల్ని బతకనిస్తుంది. అదేవిధంగా ఈ తైతుల కరణానికి తిరుచానూరు పద్మావతి అమ్మవారి క్షేత్రానికి వెళ్ళొచ్చు. శ్రీరంగంలోని శ్రీ రంగనాయకులు రంగనాయకి అమ్మవారి దర్శనం కూడా చేసుకోవచ్చు. ఇవి రెండు శుక్రుడు బలంగా ఉన్నటువంటి స్థానాలు. ఎందుకంటే ఈ కరణానికి గ్రహం శుక్రుడు. శుక్రస్థానాలు ఎక్కడున్నాయో వెతుక్కుని వెళ్ళడమే. కాబట్టి మీరు వాల్పేపర్గా తిరుచానూరు అమ్మవారిని పెట్టుకోవచ్చు, శ్రీరంగంలో రంగనాయకి రంగనాయకుల వారి ఫోటోలు పెట్టుకోవచ్చు. మీరు సోమవారం పుట్టారనుకుందాం, సోమవారం తైతుల కరణం వచ్చిన రోజు మీరు ఆలయ దర్శనానికి వెళ్ళొచ్చు. వెళ్ళి చక్కగా పూజ చేసుకుని రావచ్చు. ఇంతే, కరణం యాక్టివేట్ అవుతుంది. మీ కరణదేవతను ప్రతిరోజు స్మరించుకుంటే చాలు. తర్వాత గరజకరణం. ఈ గరజకరణానికి అధిదేవత అంటే గ్రహము చంద్రుడు, జంతువు ఏనుగు, మరి కరణగ్రహాది దేవత విఘ్నేశ్వరుడు. చంద్రుడు అంటే మనకు చూస్తూనే ఉంటాం, చంద్రుడిని చూడని వాళ్ళంటూ ఉండరు. మన యొక్క కరణ గ్రహం. పౌర్ణమి రోజు ఒక వెండి కప్పులో పాలు పోసి మీ ఇంటిపైన మిద్దెపైన పెట్టి అర్ధరాత్రి చంద్రుడి నుంచి అమృతధారలు వస్తాయి భూమిపైకి అనేసి ఒక మాట ఉంది. అప్పుడు ఈ పాలకు చంద్రుడు కారకుడు, వెండి కప్పు వెండికి కూడా చంద్రుడే కారకుడు. ఈ పాలకు ఆ అమృతధారలు రిసీవ్ అవుతాయి. మీరు ఆ పాలు తాగితే మీరు ఆటోమేటిక్గా చంద్రగ్రహం మీ యొక్క కరణ గ్రహం బలపడిపోతుంది. మీరు ఒకవేళ ఈ కరణంలో పుట్టి క్షీణచంద్రుడు మీ జాతకంలో ఉంటే మీ కరణగ్రహమే బలహీనంగా ఉన్నట్టు, ఆ చంద్ర కరణగ్రహం యొక్క బలం మీరు పొందుతారు. ఏనుగు మీకు ఫేవరెట్ అనిమల్. ఏనుగు సంబంధించిన చిత్రపటాలు ఇంట్లో పెట్టుకోండి, బొమ్మలు పెట్టుకోవచ్చు. అదేవిధంగా విఘ్నేశ్వర ఆరాధన విశేషంగా చేయాలి. విఘ్నేశ్వరునికి ఎత్తుక్కుని పోవాల్సిన లేదు. మా ఊరికి 10 విగ్రహాలు విఘ్నేశ్వర ఆలయాలు ఉంటాయి. కొబ్బరికాయలు మాలగా చేసి విఘ్నేశ్వరునికి మెల్ల వేయండి. అరటి పండ్లు మాలగా చేసి విఘ్నేశ్వరుని మెల్ల వేయండి. చెరుకు పిచ్చులు మాలగా చేసి విఘ్నేశ్వరుని మెల్ల వేయండి. గరిక మాల చేసి విఘ్నేశ్వరుని మెల్ల వేయండి. ఎంత బాగా ఆరాధించుకోవచ్చు. ఇంత సులభంగా ఆరాధించుకున్నటువంటి విధానం ఏ దేవతకు కూడా లేదు. మీ కర్ణదేవత అంటే విఘ్నేశ్వరుడు సమస్త విఘ్నాలను తొలగించి మీకు ఆటోమేటిక్గా మీ జాతకంలో ఇతరత్ర ఎన్ని దోషాలున్నా వాటన్నిటికి కూడా పరిష్కార మార్గాలు సులభంగా దొరికిపోతాయి. తర్వాత వణిజకరణం. ఈ వణిజకరణానికి రవిగ్రహము కరణగ్రహము, నందీశ్వరుడు కరణ జంతువు. కాబట్టి శివారాధన, శివాలయంలో నందీశ్వరుడు ఉంటాడు కాబట్టి శివదర్శనం చేసుకుని నందీశ్వరుడి దగ్గరనే దీపాలు వెలిగించండి, నందీశ్వరుడి దగ్గరనే నైవేద్యాలు పెట్టండి, నందీశ్వరుడికే నమస్కారాలు చేయండి, నంది సేవలోనే అధికంగా పాల్గొనండి. మీ యొక్క కరణ దేవత కాబట్టి. ఎక్కడైనా గంగిరెద్దును ఎవరైనా పట్టుకొని పోతా ఉంటే వాళ్ళని పిలిచి వాళ్ళకి ఏదైనా డబ్బులు ఇచ్చి ఆ నంది ఆ ఎద్దుకి కాస్త నీళ్లు తాగిపిచ్చి దానికి ఏదైనా మేత పెట్టి వీలైతే దానికి పాదసేవ చేసి పంపించండి. ఒక విధంగా గోసేవ చాలా గొప్పది మీకు. దీనికి అయ్యే ఖర్చు ఏముంది, ఇది మనం ఎత్తుకోవాల్సిన అవసరం ఏముంది, మన మన చుట్టూనే మన కరణదేవత ఉంది, కరణదేవత మనము చక్కగా ఆరాధించుకోవచ్చు. ఈ వణిజకరణంలో పుట్టిన వాళ్ళు ఇంకెక్కడికో ఏదో క్షేత్రానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ కరణాన్ని బలపరచుకోవడం చాలా చాలా సులభం. తర్వాత భద్రకరణం. ఈ భద్రకరణానికి కేతువు గ్రహంగా వస్తుంది. అదేవిధంగా కోడి జీవిగా వస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన దైవంగా వస్తారు. ఈ భద్రకరణం పుట్టిన వాళ్ళకి చాలా కష్టాలు ఉంటాయి. అసలు భద్రమైన జీవితం ఉండదు. ఎందుకంటే కేతువు గ్రహము, కేతువు అంటేనే ఆటంకాలకు అధిపతి, కేతువు అంటేనే అప్పులకు అధిపతి. ఈ భద్రకరణంలో పుట్టిన వాళ్ళకు అప్పులు వెతుక్కుంటూ వెతుక్కుంటూ తరుముకుంటూ తరుముకుంటూ వస్తాయి. వదలనే వదలవు వీళ్ళను. అనవసరమైనవి, వీళ్ళకి సంబంధం లేనివి, వీళ్ళు తిననివి, వీళ్ళు తీసుకోనివి. వీళ్ళు అప్పులు అంటే ఇంకా వీళ్ళు పుట్టిందే అప్పుల కోసం అన్నట్టు ఉంటుంది. వీళ్ళ జీవితమే అప్పుల పాలు. చికెన్ తినేకూడదు వీళ్ళు. ఇక్కడ వచ్చిన జీవే కోడి. మరి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధ్య దైవం. సుబ్రహ్మణ్య స్వామిని ఎంత గట్టిగా పట్టుకుని అంత అంత సులభంగా వీళ్ళు జీవితాన్ని అధిగమిస్తారు. అన్ని అప్పులు తీరిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామి కూడా తన జెండా పైన కోడిపుంజు యొక్క బొమ్మను పెట్టుకుంటాడు. కోడి పరబ్రహ్మ తత్వాన్ని కలిగినటువంటి జీవి, పరబ్రహ్మముహూర్త కాలంలో అందరినీ ప్రపంచాన్ని మేల్కొల్పే జీవి. దాన్ని తినడం వల్ల అప్పులు పెరిగితే తప్పితే ఇంకొకటి కాదు. ఎవరు కూడా ఏ రాశివారు ఏ నక్షత్రం వాళ్ళు ఎవరైనా సరే కోడి కూర తినడం నిషిద్ధం శాస్త్రరీత్యా, అది వారి ఇష్టం. కాబట్టి ఈ తిరుచెందూరు సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం దర్శించి స్నానం చేసి అక్కడ నిద్రించి రావడం వల్ల మీకు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కోడికి ఎర్ర బియ్యం మీరు ఆహారంగా ఇవ్వడం కూడా మీ కరణ జీవిని మీరు సేవ చేసినట్టే. కాబట్టి భద్రకరణం వాళ్ళు మాత్రం చక్కగా ఈ పరిహారం చేసుకోండి. తర్వాత శకునికరణం. ఈ శకునికరణానికి జీవి కాకి, గ్రహము శనేశ్వరుడు, అధిదేవత కూడా శనేశ్వరుడే. కాబట్టి ఈ శకునికరణానికి సంబంధించి అధిష్టాన అంటే కరణదేవత శనేశ్వరుడు కాబట్టి ఈ శనేశ్వరుడు సంతోషంగా ఉన్నటువంటి ఒకే ఒక ఆలయము మన భారతదేశంలో ఉంది.
తిరుకొల్లికాడు పొంగు శనేశ్వరాలయం అంటారు తమిళనాడులో. తిరుకొల్లికాడు పొంగు శనేశ్వరాలయం. పొంగు అంటే పాల పొంగులాగా ఆయన సంతోషంతో పొంగిపోతూ ఉంటాడు శనేశ్వరుడు. అక్కడ శనేశ్వరుణ్ణే లక్ష్మీదేవిగా ఆరాధిస్తారు. శనేశ్వరుడు సంతోషంగా ఉన్నటువంటి ఆలయం మీరు ఎక్కడ వినుండరు. తమిళనాడు తిరుకొల్లికాడు అనేటువంటి ఊర్లో పొంగు శనేశ్వరుడు, ఆయన లక్ష్మీదేవిగా, ఆ లక్ష్మీదేవి రూపంగా శనేశ్వరుడు ఉండడం అక్కడే. మీ కరణ దేవత అక్కడ ఉన్నాడు, ఆయన సంతోషంగా ఉన్నాడు. అక్కడికి వెళ్ళిన వారికి చాలా సంతోషంగా అడిగిందిస్తాడు. ఎక్కడైనా శనేశ్వరుడు మనకు సంతోషంగా ఉన్నట్టు ఎక్కడ వినుండం మనం. తైలాభిషేకాలు మరి ఇంకేదో అభిషేకాలు చేస్తూ ఉంటాం. ఇక్కడ మీరు వెళ్ళి ఏం చేయాలన్నా ఇక్కడ చేయండి, ఆయన సంతోషంగా ఉన్న చోట చేయండి. కాకి అన్నం పెట్టండి. అద్భుతమైనటువంటి పరిహారము ఈ శకునికరణం వాళ్లకు జరుగుతుంది, జీవితం ఉద్ధరించబడుతుంది. తర్వాత చతుష్పాదకరణం. ఈ చతుష్పాదకరణానికి గురుగ్రహం అధిదేవత, కుక్క జీవి, కాలభైరవ స్వామి కరణదేవత. ఈ చతుష్పాదకరణం వాళ్లకు కరణదేవత ఎప్పుడు మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. భైరవుడు అంటేనే ఆయన వాహనం కుక్క. భైరవుణ్ణి మనము వెళ్ళి ఆ క్షేత్రాలకు వెళ్ళి కాశీకి ఇట్లాంటి చోటుకు వెళ్ళి సేవించలేకపోయినా కానీ కుక్కలకు ఆహారం ఇస్తూ ఉంటే చాలు, ఆటోమేటిక్గా భైరవుడు మనకు అనుగ్రహించేస్తాడు. ఈ కరణం చతుష్పాద కరణం యాక్టివేట్ అయిపోతుంది. కాబట్టి ఈ కుక్కలకు సేవ చేయడము, వాటికి ఏదైనా ప్రమాదంలో ఏదైనా కుక్కలుంటే వాటిని కాపాడడము, వీలు కలిగినప్పుడు భైరవ క్షేత్రాలు సందర్శించడము, వడలమాల భైరవునికి వేసి నమస్కరించుకోవడం చాలా చాలా మంచి చక్కటి పరిహారము. ఈ కరణం ఆటోమేటిక్గా యాక్టివేట్ అయిపోతుంది. తర్వాతది నాగవం కరణం. ఈ నాగవం కరణానికి ఆ రాహు అధిపతి, జీవి పాము వస్తుంది. ఈ సర్పాలయాలకు మీరు విశేషంగా వెళ్ళొచ్చు. నాగర్కోయిల్, తమిళనాడు నాగర్కోయిల్కి వెళ్ళి రావచ్చు, తిరుమల క్షేత్రానికి వెళ్ళి రావచ్చు. అది శేషాచల పర్వతం, ఆదిశేషుడు ఉన్నటువంటి స్థలం. శ్రీకాళహస్తి వెళ్ళి రావచ్చు. అక్కడ కూడా సర్ప ఆలయం అది. మనకు అదృష్టం తిరుమల శ్రీకాళహస్తి రెండు ఒకే చోట ఉన్నాయి. ఎక్కువగా అక్కడ దర్శించడం వల్ల, ఆ దేవతలను ఆరాధించడం వల్ల చక్కగా ఈ నాగం కరణం వాళ్ళు తమ జీవితంలో అన్ని సమస్యలను అధిగమించగలుగుతారు. తర్వాత చివరి కరణము కింస్తుగ్నం కరణం. ఈ కింస్తుగ్నం కరణంకి బుధుడు గ్రహంగా వస్తారు. శ్రీరంగం మహావిష్ణువు అంటే రంగనాథ స్వామి వైదీశ్వరన్ కోయిల్ తమిళనాడులో, అంటే వైద్యనాథుడు.
వీళ్లకు అధిదేవతలకు వస్తారు. వీళ్ళు ఆ రెండు క్షేత్రాలకు సంవత్సరంలో ఒక్కసారైనా వెళ్ళి వస్తే ఈ కింస్తుఘ్నం అనే కరణం బలపడుతుంది. మీ జీవితంలో అన్ని విషయాలు కూడా చక్కగా చక్కగా ముందుకెళ్తాయి. కాబట్టి ఈ 11 కరణాలు కరణదేవత దగ్గరికి వెళ్ళేటప్పుడు చివరగా ముఖ్యమైన పరిహారం చెప్తున్నాను. ఈ ముఖ్యమైన పరిహారం ఏంటంటే కరణఫలం అని ఒకటి ఉంది. కరణఫలం అంటే ఆరెంజ్ ఫలము. ఈ ఆరెంజ్ ఫలం అనేది 6 అంటే 6, అంజి అంటే కూడా 5, 6 5 కలిపితే 11, కరణాలు 11. ఈ ఆరెంజ్ పండు ఒలిచి చూస్తే 11 దెబ్బలు అందులో ఉంటాయి. మీరు చూసుకోవచ్చు. ఈ ఆరెంజ్ ఫలాలను 11 ఫలాలను మీరు ఒక తట్టలో పెట్టి పువ్వులు పెట్టి కరణదేవతకు సమర్పించడం వల్ల అక్కడ ఉన్నటువంటి అర్చకులు తిరిగి మీకు ఎన్ని ఇస్తారో చూడండి. ఒకటి ఇచ్చారా ఒక నెలలో మీ జీవితం మీ సక్సెస్ స్టార్ట్ అవుతుంది. రెండు ఇచ్చారా 2 నెలలకు, అట ఎన్ని ఫలాలు మీకు వెనక్కిస్తే అన్ని నెలల తర్వాత మీకు జీవితం ముందుకు వెళ్తుందని అక్కడ శకున శాస్త్రం చెప్తుంది. ఒకవేళ మీకు ఏది ఒక పండు కూడా మీకు ఇవ్వలేదంటే ఇమీడియట్ మీ జాతకం యాక్టివేట్ అవుతుంది అయినట్టే లెక్క. కాబట్టి కర్ణ ఫలాలు తీసుకుని కర్ణదేవత ఆలయాన్ని సందర్శించి మీ జీవితంలో ఇతరత్ర మీ జాతకంలో ఉన్నటువంటి అన్ని వ్యతిరేక పరిస్థితులకు మార్గాలు సులభంగా దొరుకుతాయి. చక్కగా సంతోషంగా బతకచ్చు. ఇది జీవితాంతం చేసుకోవాల్సింది. ఎన్ని రోజులు చేయాలంటే జీవితాంతం. నేను వీలున్నప్పుడే వెళ్ళమంటున్నా, కనీసం సంవత్సరానికి ఒకసారి వెళ్ళమంటున్నా, తలనీలాలు సమర్పించమని చెప్తున్నాను. మీకు మొట్టమొదటిగా పట్టించుకోవాల్సినటువంటి కరణదేవత ఆరాధన గురించి వివరించాను. మీరు మీ కరణం ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే కింద ఇచ్చినటువంటి ఈ వీడియోలో నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ కాల్ చేసి మీ వ్యక్తిగత జాతకం చూపించుకుని చక్కటి పరిష్కారాలు పొందుతారని ఆశిస్తూ శుభం.